అనగనగా ఒక అడవి. ఆ అడవిలో రెండు జింకలు ఉండేవి. అవి చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. అలాగే ఎక్కడికైనా కలిసే వెళ్ళేవి. అనుకోకుండా ఆ అడవిలోకి వేటగాడు వచ్చాడు. ఈ రెండు జింకలు దూరం నుండే ఆ వేటగాడిని చూశాయి. అమ్మో వేటగాడు, మనం ఇక్కడి నుంచి పారిపోవాలి, లేకుంటే మన ప్రాణాలకే ప్రమాదం అనుకుని అక్కడి నుంచి పారిపోసాగాయి. అలా చాలా దూరం వచ్చిన తర్వాత వాటికి దారి తప్పిపోయామని అర్థమైంది. తిరిగి తిరిగి బాగా అలసిపోయాయి. వాటికి విపరీతమైన దాహం వేసింది. నీళ్ల కోసం వెతకసాగాయి. కనుచూపు మేరలో ఎక్కడా కూడా నీళ్లు కనిపించలేదు. మరలా నీళ్ల కోసం వెతుకుతూ చాలా దూరం వెళ్ళాయి. ఒక చోట చిన్న గుంత కనిపించింది. కానీ దానిలో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. రెండు జింకలకు సరిపడినన్ని నీళ్లు లేవు. అసలే అవి చాలా దాహంతో ఉన్నాయి. ఆ గుంతలో ఉన్న నీళ్లన్నింటినీ తాగినా ఒక జింకకు కూడా పూర్తిగా దాహం తీరదు. అప్పుడు మొదటి జింక, ఈ నీళ్లు నువ్వు తాగు, నాకు దాహం ఎక్కువగా లేదు అని రెండో దానితో చెప్పింది. రెండో జింక, కాదు నువ్వే తాగు, నీకే ఎక్కువ దాహం ఉందని ఇందాక చెప్పావు కదా అని మొదటి దానితో చెప్పింది. ఇలా రెండు అనుకోసాగాయి చాలాసేపు. చివరకు రెండు జింకలు ఒకేసారి నీళ్లు తాగాలని నిర్ణయించుకొని మూతులు పెట్టాయి నీటిలో. కానీ గుంతలో నీళ్లు తగ్గడం లేదు. ఈలోగా ఒక ఏనుగు అక్కడికి వచ్చింది. ఆ రెండు జింకలు నీళ్లు తాగుతున్నా నీరెందుకు తగ్గడం లేదు అనుకుని ఆ జింకల దగ్గరకు వెళ్ళింది. మీరు నీళ్లు ఎందుకు తాగడం లేదు అని అడిగింది ఆ ఏనుగు. నేను నీళ్లు తాగితే నా స్నేహితుడికి నీళ్లు సరిపోవు, అందుకే నీరు తాగలేదు అని ఆ రెండూ ఒకేసారి జవాబు చెప్పాయి. మీరు ఒకరి కోసం మరొకరు త్యాగం చేసుకున్నారు, స్నేహితులంటే మీలాగే ఉండాలి అని ఏనుగు వాటిని మెచ్చుకున్నది. గుంతలో నీళ్లను చెరో సగం తాగమని వాటికి సలహా ఇచ్చింది. నీళ్లు తాగాక అన్నీ కలిసి అడవిలోకి తమ ప్రాంతానికి తిరిగి వెళ్ళిపోయాయి. నీతి: పరస్పరం అర్థం చేసుకున్నప్పుడే స్నేహం పది కాలాల పాటు సజీవంగా ఉంటుంది.
Please subscribe my channel.